హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. బాగున్నారండి అందరూ? ఈరోజు సెక్షన్లో మీకు నేను కట్ వర్క్ బార్డర్ టైప్లో పెయింటింగ్ ఒకటి వేసి చూపిస్తున్నానండి. ఈ పెయింటింగ్ నేను ట్రైనింగ్ క్లాస్లో చెప్పాలండి, అప్పుడు చెప్పలేకపోయాను. ఒకసారికి వేసి చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. ఈ సెక్షన్లో మీకు నేను వేసే విధానాన్ని పర్ఫెక్ట్గా ఒకసారి చెప్పి ఇది ఎలా వేయాలో ఒకసారి ప్రాక్టీస్లో చెప్దామని వేసి చూపిస్తున్నానండి. దీనికి మనకు ఇంట్లో వాడలేని అట్లు ఉంటాయి కదా, ఈ ప్యాకింగ్ అట్లు, అవి యూస్ఫుల్ ఉండవు మనకి. ఆ అట్ట ఒకటి మనకు కావాల్సిన సైజు ఒకటి తీసుకోవాలండి. మనం బార్డర్ ఏ సైజు వేద్దాం అనుకుంటున్నామో ఆ సైజు ఒక అట్ట తీసుకొని దానికి మనము ఏ మోడల్ వేద్దాం అనుకుంటున్నామో బార్డర్, అంటే కట్ వర్క్ కొంచెం షార్ప్గా వేద్దామా, కట్ వర్క్ రౌండ్గా కిందన వచ్చేటట్టు వేద్దామా అని అన్నది డ్రాయింగ్తో పెన్సిల్తో కానీ పెన్తో కానీ ఒకసారి డ్రా చేసుకోవాలి. మనకి కావాల్సిన డిజైన్లో డ్రా చేసిన తర్వాత ఒక చిన్న సిజర్ తీసుకోవాలండి. చిన్న సిజర్ తీసుకొని మనం ఏ షేప్లో డ్రా చేసామో ఆ షేప్ని కరెక్ట్గా ఫినిషింగ్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మనము శారీకి వేసే బార్డర్ పెద్దగా వేద్దామా చిన్నగా వేద్దామా అన్నది డిసైడ్ చేసిన తర్వాత మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అట్ట తీసుకొని ఆ సైజు కట్ చేసుకోవచ్చు. కొంచెం వెడల్పుగా వేద్దాము అనుకుంటే కనుక కొంచెం వెడల్పుది, సన్నగా వేద్దాము అనుకుంటే కనుక కొంచెం సన్నది వేసుకోవాలండి. నేను ఇప్పుడైతే కొంచెం సన్నగా వేసేటట్టే బార్డర్కి మీకు నేను కట్ చేసి చూపిస్తున్నాను. మనం ఇలా సన్నగా బార్డర్ సన్నగా వేసేసిన తర్వాత మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ శారీకి వేస్తే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ డిజైన్ ముందు వచ్చే సెక్షన్స్లో ఒకసారి శారీకి మొత్తం పూర్తిగా వేసి అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే మీకు ట్రైనింగ్లో భాగంగా మీకు ఎలా వేయాలనేది చెప్తున్నాను. మీరు వేసుకునే విధానం కరెక్ట్గా ఉంటే కనుక నేను ఇప్పుడు చెప్పింది కూడా మీకు అర్థమవుతుంది. మీకు ఐడియాని బట్టి చూసుకోండి. ఇది బార్డర్కి మనం ఎప్పుడు కూడా గ్రీన్ కలర్ అయితే కనుక బార్డర్ నీట్గా కనిపిస్తుందండి. చాలా మంది కలర్స్ అన్ని ఒకసారి చూపిస్తూ చెప్పండి మేడం అని చెప్పేసి అని అడిగారండి. కలర్స్ మనం చెప్పాను కదా నేను మీకు ట్రైనింగ్ లో భాగంగా మీరు ఏ కలర్స్ తో పెయింటింగ్ చేసినా కూడా పర్లేదు, ప్రాబ్లం లేదు. మనం ఎప్పుడైనా శారీకి పెయింటింగ్ చేసేటప్పుడు శారీకి ఏ కలర్ సెట్ అవుతుందో ఆ కలర్ని మాత్రమే మనం పెయింటింగ్ చేయాలి. మీరు తీసుకున్న శారీని బట్టి గ్రీన్ కలర్ సెలెక్ట్ చేసుకోండి మీరు. ఇప్పుడైతే నేనైతే గ్రీన్ కలర్ మొత్తం షేడ్స్ వాడి పెయింటింగ్ చేస్తున్నానండి. గ్రీన్ కలర్ మొత్తం బార్డర్లో ఎలా వేస్తున్నాను అన్నది మీరు ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మనం ఎప్పుడు బార్డర్ వేసినప్పుడు కిందన గ్రీన్ అయితేనే చాలా బాగుంటుంది. మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి కలర్ని బట్టి అది మీకు ఇంపార్టెంట్ అవుతుందండి. ఎందుకంటే గ్రీన్ లో కూడా చాలా షేడ్స్ ఉంటాయి కదా, లైట్ గ్రీన్ ఉంటుంది, డార్క్ గ్రీన్ ఉంటుంది, ప్యారెట్ గ్రీన్ ఉంటుంది, ప్లస్ మళ్ళీ ఆలివ్ గ్రీన్ ఉంటుంది. ఇలా గ్రీన్స్ లోని మనకి శారీకి ఏ గ్రీన్ అయితే సెట్ అవుతుందో ఆ గ్రీన్ కిందన బార్డర్ కింద వేసుకొని మధ్యలో ఫ్లవర్స్ వేస్తే కనుక అది చాలా బాగా కనిపిస్తుంది. మొత్తం బార్డర్ కంప్లీట్ అయ్యేటప్పటికి మీకు అర్థమవుతుంది అది. నేను ఇప్పుడు గ్రీన్ కలర్ స్ట్రోక్ ఇస్తున్నాను కదా, ప్యారెట్ గ్రీన్. మనం స్ట్రోక్ ఎలా ఇస్తున్నామో ఆ విధానం కరెక్ట్గా చూడండి. మీరు ముందు క్లాసెస్లో అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా ఈ స్ట్రోక్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఇది స్ట్రోక్ లా వేస్తేనే మనకి శారీ లుక్ అంతా బాగా కనిపిస్తుందండి, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు ఫిల్లింగ్ లా కానీ లైనింగ్ కింద కానీ అలానేమి వేయొద్దు. నీట్గా బ్రష్ చిన్నగా స్ట్రోక్ తీసుకొని మనం ఎప్పుడు కలర్ కూడా చిక్కగా ఉండకుండా పలచగా చూసుకోవాలండి. నేను ఇప్పుడైతే కలర్లో కొంచెం వాటర్ మిక్స్ చేసాను, ఎందుకంటే మీకు ముందే చెప్పాను కొత్త బాటిల్స్ అయితే కనుక కలర్ ఎప్పుడు కూడా పలచగా ఉంటుంది.
పాత బాటిల్స్ అయితే కనుక చిక్కగా ఉంటుంది. మన దగ్గర పలచగా ఉన్న కలర్ని తీసుకోండి. బ్రష్కి ఎప్పుడు కూడా చాలా తక్కువ కలర్ తీసుకోవాలి మన స్ట్రోకు. మీరు స్ట్రోక్ ఫస్ట్ క్లాత్ మీద ప్రాక్టీస్ చేసుకోండి. ఇలా బార్డర్స్ వేసి ప్రాక్టీస్ చేసిన తర్వాత శారీస్ మీద వేసుకోండి. చూడండి, స్ట్రోక్ కంప్లీట్ అయిన తర్వాత ఎంత నీట్గా వచ్చింది కదా ఫినిషింగ్. మనం ఎప్పుడు కూడా మీరు స్ట్రోక్ వేస్తున్నప్పుడు కింద మీరు పట్టుకున్న షేప్ గీసుకున్న అట్ట ఉంది కదండి, అది ఎప్పుడు కూడా కదలకూడదు. కదలకుండా ఒక హ్యాండ్తో టైట్గా పట్టుకున్న తర్వాత దాన్ని మీరు నీట్గా పైన స్ట్రోక్ వచ్చేలా చూసుకోండి. అది ఎప్పుడైతే మీకు కదులుతుందో పైన మొత్తం షేప్ అంతా డిస్టర్బెన్స్ అయిపోతుంది. నేనైతే చాలా సన్నగా వేస్తున్నానండి. ఇదేమి నేను వెడల్పుగా పెద్దగా గీయలేదు, బార్డర్ని చిన్నగా వేద్దామని చెప్పేసి చిన్నగానే గీసాను. మీరు పెద్దగా వేసుకోవాలి అని అనుకుంటే కనుక మీరు అట్ట సైజ్ పెంచుకొని దాన్ని బట్టి మీరు నీట్గా వేసుకోండి. కటింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి, సిజర్ కటింగ్ కూడాను. అప్పుడైతేనే మీకు బార్డర్ లుక్ అంతా బాగా కనిపిస్తుంది. మీరు అట్ట పొడవు బట్టి అంటే మనం ఎప్పుడు ఎక్కువ పెద్ద కొంచెం చాలా పెద్ద సైజు కూడా తీసుకోవచ్చండి, చిన్న చిన్న అక్కర్లేదు. పెద్దదైతే కొంచెం తొందరగా పెయింటింగ్ కంప్లీట్ అయిపోతుంది బార్డర్ మొత్తానికి. నేను ఇప్పుడు రెడ్ కలర్ తీసుకొని మాకు వేసిన షేప్ పైన చిన్న చిన్న ఫ్లవర్స్ వేస్తున్నాను చూడండి. ఆ స్ట్రోక్ పైన అలా చిన్న చిన్న ఫ్లవర్ వేస్తే కనుక గ్రాస్ లో ఫ్లవర్స్ వచ్చినట్టు నీట్ గా కనిపిస్తుంది డిజైన్ మొత్తానికి. మనం కొంచెం వెడల్పుగా వేస్తే కనుక ఇవి ఇంకా ఫ్లవర్స్ కొంచెం ఎక్కువ ఫ్లవర్స్ వేసుకోవాల్సి వస్తుంది. నేను సన్నగా వేసాను కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్నవి ఒక్కొక్కటి వేస్తున్నాను. నేను ఫ్లవర్స్ వేయడానికి జీరో బ్రష్ తీసుకున్నానండి, జీరోతో వేస్తున్నాను. అలాగే నేను రెడ్ కలర్ పక్కనే కొంచెం గోల్డెన్ ఎల్లో ఫ్లవర్స్ వేస్తున్నాను చూడండి. అలా ఒక రకం కాకుండా రెండు మూడు రకాల ఫ్లవర్స్ వేస్తే కనుక గ్రాస్ లో మొత్తం నీట్ గా కనిపిస్తుంది బార్డర్ మొత్తానికి. మనం బార్డర్ కూడా చాలా రకాలు వేసుకోవచ్చండి. ఇప్పటి వరకు నేను బంచెస్ ఒకటి మీకు కొంచెం ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్స్ అవి ఒకటి చూపించాను తప్ప మీకు బార్డర్స్ అయితే నేను ఏ సారీకి పెయింటింగ్స్ చేసి చూపించలేదు. ఇక నుంచి నేను మధ్య మధ్యలో మీకు బార్డర్స్ కూడా పెయింటింగ్ చేసి చూపిస్తానండి. నేను ఫ్లవర్స్ వేసిన తర్వాత దాని మధ్యలో మొత్తానికి వైట్ డాట్స్ అయితే పెడుతున్నాను ప్రతి ఫ్లవర్కి కూడా. మీరు అబ్జర్వ్ చేసుకోండి ఒకసారి. నేను దీని మీద కొంచెం డార్క్ మళ్ళీ సాఫ్ గ్రీన్ స్ట్రోక్ ఇస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర ఒకటే గ్రీను వేయాల్సిన పని లేదండి, ఎందుకంటే గ్రాస్ వచ్చేసి మనకి టూ త్రీ షేడ్స్ కింద కనిపిస్తుంది కదా. అలాగా మీ దగ్గర ఉన్న షేడ్స్ అన్ని కూడా గ్రాస్ మీద కొంచెం స్ట్రోక్ కింద వేశారంటే గ్రాస్ లుక్ ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. దీని మీద మళ్ళీ ఇప్పుడు సాఫ్ గ్రీన్ స్ట్రోక్ ఇస్తున్నాను చూడండి. మన దగ్గర శారీకి వేసేటప్పుడు కూడా మీరు పర్ఫెక్ట్ గా ప్రతి షేడ్ కూడా దాని మీద స్ట్రోక్ వచ్చేటట్టు వేస్తే దూరానికైతే కనుక గ్రాస్ లుక్ చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి. ఒకసారి మీరు చూసి అబ్జర్వ్ చేసి వేసుకోండి. మీరు ఎప్పుడైనా సరే గమనించారా, లీవ్స్ కానీ గ్రాస్ కానీ ఎప్పుడూ కూడా షేడ్స్ మారుతూ ఉంటాయి కదా. ముందు సెక్షన్స్లో చెప్పాను నేను. దానిలో మనము లెమన్ ఎల్లో షేడ్ ఇవ్వచ్చు, డార్క్ బ్రౌన్ షేడ్ ఇవ్వచ్చు, డార్క్ గ్రీను, లైట్ గ్రీను, ఇలా త్రీ ఫోర్ షేడ్స్లో లీవ్స్ కనిపిస్తాయి, మనకి గ్రాసు కనిపిస్తుంది. అలా ఎప్పుడు కూడా మనం అబ్జర్వ్ చేసి పెయింటింగ్ చేసామంటే కనుక ఈ సెక్షన్ అంతా కూడా మనకి గ్రాస్ సెక్షన్ అంతా కూడా చాలా బాగా అంటే చాలా కనిపిస్తుందండి. మీరు ఒకసారి ఫస్ట్ సెక్షన్ నుంచి కూడా చూడలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక లీప్ షేడ్స్ అంతా కూడా నేను వేసినవి అన్నీ ఉన్నాయండి. ఆ షేడ్స్లోకి వెళ్ళి మొత్తం లీప్ షేడ్ని ఎన్ని రకాలు ఉన్నాయన్నది ఒకసారి మీరు చూడండి. నేను తర్వాత సెక్షన్స్లోని ఒకసారి మీకు లీప్స్లో ఎన్ని షేడ్స్ వస్తే ఎలా ఉంటుంది అని అన్నది మొత్తం మళ్ళీ నేను ఒకసారి లీప్స్ అన్ని కూడా రెండు మూడు రకాలు వేసి ఎక్కువ వచ్చే లీవ్స్ అన్ని కూడా ఒకసారి ఒక సెక్షన్ కింద పెట్టి మీకు అన్ని లీవ్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి వేసి చూపిస్తాను. అప్పుడైతే మీకు ఇంకా క్లియర్గా బాగా అర్థమవుతుంది. ఈ సెక్షన్లో అయితే కనుక మొత్తం చూడండి, బార్డర్ కంప్లీట్ అయిన తర్వాత ఎంత నీట్గా లుక్గా కనిపిస్తుంది చూసారా. మనం దాన్ని వెల్వెట్ చేసుకోవచ్చు. అంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏంటి కుందన్ పెట్టొచ్చు, కుందన్స్ చిన్న చిన్న కుందన్స్ అక్కడక్కడ పెట్టుకోవచ్చు, చిన్న చిన్న మెటాలిక్ పెయింట్ కింద అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవచ్చు. నేను పైన అయితే అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ కింద రెడ్, నేను కింద వేసిన రెడ్ కలరు, ఎల్లో కలరు అలాంటి కలర్స్ అన్ని కూడా పైన కూడా చిన్న స్ట్రోక్ కింద ఇస్తున్నాను. మనం వేసే విధానాన్ని బట్టి ముందు వేస్తూ ఉంటే మీకు ఇది ఇక్కడ ఏది చేస్తే బాగుంటుంది, ఇది ఇక్కడ ఏది చేస్తే బాగుంటుంది అని అన్నది మీకు అర్థమైపోతుంది క్లియర్ గాను. దాన్ని బట్టి మీరు బార్డర్ కంప్లీట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మన శారీని బట్టి మాత్రమే బార్డర్ ఎక్కువ హైలైట్ చేసుకోండి. మీరు తక్కువ రేటు శారీకి మీరు ఎక్కువ టైం టైం పెట్టేసుకొని పని పెట్టేసుకొని దానికి ఎక్కువ మీరు టైం స్పెండ్ చేయొద్దు. కొంచెం కాస్ట్లీ శారీస్ తీసుకొని కొంచెం మంచిగా వేసుకుంటే కనుక చూడడానికి కూడా లుక్ చాలా బాగా కనిపిస్తుంది. ఎక్కువ రోజులు మనకు కట్టుకోవడానికి కూడా శారీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకొక మోడల్ వేసి చూపిస్తున్నానండి. ఇంకొక మోడల్ నేను డ్రా చేస్తున్నాను. ఈ మోడల్ ఎలా వేసాను అన్నది మీరు ఒకసారి చూడండి. ఈ బార్డర్ పెయింటింగ్ వచ్చేసి చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఎందుకంటే మనం కిందనే లైన్ కరెక్ట్గా వచ్చేస్తే ఫ్రేమ్ కూడా ఫిట్ చేయక్కర్లేదు. మీరు ఒక టేబుల్ పైన అటు ఇటు కూడా ఫిట్గా పెట్టించేసి శారీని ఈజీగా పెయింటింగ్ చేయొచ్చు. ఇప్పుడు నేను వేరే మోడల్ కట్ చేశాను షీట్ని వచ్చేసి, దానికి షాఫ్ గ్రీన్ స్ట్రోక్ ఇస్తున్నాను చూడండి. కానీ కదలకుండా మాత్రం మనం టైట్గా ఫిట్ చేసి పట్టుకున్న తర్వాత మాత్రమే స్ట్రోక్ ఇవ్వాలి. కొంచెం కదిలింది అని అంటే కనుక మనకి షేప్ అవుట్ అయిపోతుందండి, డిజైన్ షేప్ అంతా కూడాను. నేను షాఫ్ గ్రీన్ స్ట్రోక్ ఇస్తున్నాను. ఈ మెథడ్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఈ బార్డర్ కూడా మనకి బార్డర్ చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి. ఈ బార్డర్ లో మనం చేసుకున్న డిజైన్ బట్టి మనకి కట్ వర్క్ టైప్ లో పెయింటింగ్ కింద కనిపిస్తుంది. అంతా కూడా వేసిన తర్వాత మాత్రం లుక్ చాలా బాగా కనిపిస్తుంది శారీకి వేస్తే. నేనైతే ఇప్పుడు వేస్ట్ క్లాత్ మీద వేసి చూపిస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని దాని మీద అయితే తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్లో కూడా మీకు స్ట్రోక్ బాగా వస్తుంది. ముందైతే స్ట్రోక్ క్లాసెస్ అన్ని అటెండ్ అయిన వాళ్ళు చూసిన వాళ్ళకైతే కనుక చాలా ఈజీగా వచ్చేస్తుంది. డైరెక్ట్గానే మీరు శారీస్కి వేసేసుకోవచ్చు ఈ డిజైన్ అంతా కూడా. ఈ బార్డర్ డిజైన్ వేసేటప్పుడు మీకు అర్థమైంది కదండి, మనం ఏ ప్రింట్ కూడా వేసుకోక్కర్లేదు. డైరెక్ట్గా శారీకి మనం కావాల్సిన షేప్లో షీట్ కట్ చేసేసుకొని ఆ షేప్ మెథడ్లో మనం స్ట్రోక్ ఇచ్చేస్తే కనుక, ఇచ్చిన తర్వాత పైన చిన్న చిన్న ఫ్లవర్స్ వేసేస్తే మనకు నచ్చిన మోడల్లో అదే బార్డర్ రెడీ అయిపోతుంది. నేను ఇప్పుడు సాఫ్ గ్రీన్ మీద డార్క్ గ్రీన్, సాఫ్ గ్రీన్కి వచ్చేసిన తర్వాత డార్క్ గ్రీన్ కూడా మళ్ళీ నేను పైన స్ట్రోక్ ఇస్తున్నానండి. డార్క్ గ్రీన్ తర్వాత బ్లాక్ కూడా స్ట్రోక్ ఇస్తున్నాను. ఎప్పుడైతే మనం ఇలా స్ట్రోక్ ఇచ్చేటప్పటికి చూసారా షేడ్స్ ఎలా కనిపిస్తుందో. మనకి మీరు వేసే విధానం బట్టి మీకు ఎక్స్పీరియన్స్ని బట్టి అన్నీ వచ్చేస్తాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే కనుక ట్రై చేయండి. ముందు సెక్షన్స్లో మీరు చూడలేని క్లాసెస్ ఏమైనా ఉంటే కనుక ముందు సెక్షన్స్లోకి వెళ్ళి చూడండి.
కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా welcome అండి. మీరు అందరూ కూడా ముందు సెక్షన్స్లో ఒకసారి వెళ్ళి ప్రతి క్లాసు కూడా ఎలా ఉందనేది అటెండ్ చేసుకొని మీరు నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక అందులో నేను చాలా రకాల మెథడ్స్లోని leaves, strokes, colour combinations, flower designs వచ్చేసి, ప్యారెట్ డిజైన్స్ వచ్చేసి, బర్డ్స్ డిజైన్స్ వచ్చేసి, ఇలా చాలా రకాల డిజైన్స్లో నేను పెయింటింగ్స్ వేసి చూపించానండి. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఒకసారి వెళ్ళి ఆ సెక్షన్లో అన్నీ ఒకసారి చూడండి, మీకు ఈజీగా పెయింటింగ్ అనేది అర్థమవుతుంది. నేను ఇప్పుడు బార్డర్ అన్నది కంప్లీట్ చేసేసిన తర్వాత దీనికి ఫ్లవర్స్ వేరే మోడల్గా పెడుతున్నాను చూడండి. అలాగే మనం ఫ్లవర్ డిజైన్ కూడా మార్చుకొని మనకు నచ్చిన విధంగా బార్డర్ కటింగ్ చేసి డిజైన్ వేస్తే కనుక శారీ మొత్తానికి అయితే లుక్ చాలా బాగా కనిపిస్తుందండి. ఇలా మనం ఫ్లవర్ రెడ్ అయితే, ఎల్లో అయితే, గ్రీన్ అయితే వేసిన ఫ్లవర్స్ ఏమైనా ఉంటాయో అవన్నీ కూడా మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ కింద వేస్తే కనుక ప్లెయిన్ శారీకి వచ్చేసి ఆ ఫ్లవర్స్ లుక్ కూడా ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. బార్డర్ అంతా ఈ సెక్షన్లో ఇలా వేసి మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వేయండి, ప్రతి శారీకి కూడా చాలా బాగా కనిపిస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్లో అడగండి, తప్పకుండా అయితే మీకు నేను రిప్లై ఇస్తాను. మీరు వేసిన బార్డర్స్ ఏమైనా ఉంటే కనుక తప్పకుండా నాకైతే కనుక మీరు ఫోటో సెండ్ చేయండి. మీకు కావాలంటే నేను వాట్సాప్ నెంబర్ కూడా మీకు సెండ్ చేస్తాను. మీరైతే కనుక మన సెక్షన్లో ప్రతి సెక్షన్లో కూడా జాగ్రత్తగా అన్ని నేర్చుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఈ వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ వరకు రీచ్ అవుతాయి. నేనైతే కనుక మధ్యలో బ్లాక్ స్ట్రోక్ ఇస్తున్నాను కదండి. నెక్స్ట్ సెక్షన్లో మళ్ళీ నేను మీకు శారీకి వచ్చేసి ఇలాంటి బార్డర్ ఒకటి వేసి చూపిస్తాను. మరి నచ్చింది కదండి వీడియో. నెక్స్ట్ సెక్షన్లో మళ్ళీ నేను కలుస్తాను. ఉంటాను. సర్వేజన సుఖినో భవంతు.